Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు ఆగస్ట్ పద్నాలుగో తారీఖు అండి. మనం అయితే హైదరాబాద్ హైవే మీద ఉన్నాం, చూసుకోవచ్చు. మన వరంగల్ టు హైదరాబాద్ హైవే ఇది. ఇక ఈరోజు అయితే మీ ముందుకు ఒక చిన్న వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. దయచేసి ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన సమాచారం ఒక నలుగురికి ఉపయోగపడినా కూడా మనం ఒక నలుగురికి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఈ ఈ బిజీ బిజీ లైఫ్లో అందరూ అన్ని సమాచారాలు తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి నాకు తెలిసిన సమాచారాన్ని నేను కూడా కల్పితాలతో కాదండి, చూసుకోవచ్చు. ఒక అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనమైతే దీన్ని సమాచారాన్ని సేకరించి మీ ముందుకైతే ఇన్ఫర్మేషన్ తేవడం జరుగుతుంది. సీట్ బెల్ట్ కంపల్సరీ అండి. నేను ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, నన్ను క్షమించండి, సారీ దయచేసి. ఎందుకంటే ప్రయాణం అనేది మనం మర్చిపోతుంటాం, చిన్న చిన్న మిస్టేక్లే జీవితాలు కోల్పోవాల్సి వస్తుంది. సీట్ బెల్ట్ అనేది అందరికీ తెలిసిన విషయమే, కానీ ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుందో చిన్నగా చెప్తాను. మనం ఈ విధంగా డ్రైవ్ చేస్తున్నాం, మనం మామూలుగా ఇలా లాగినప్పుడు వస్తుంది, అంటే మనం ఈ విధంగా ఇలా ఇలా వెళ్ళినప్పుడు వస్తుంది. దీన్నే అకస్మాత్తుగా బ్రేక్ చేసినప్పుడు మనం ఈ విధంగా రాదు. చూడండి, ఈ విధంగా అంటే ఇట్లా సడన్గా ఇట్లా పోయినప్పుడు ఆపేస్తుంది. ఇది మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇట్లా ప్రొటెక్ట్ చేయడం వల్ల ఎయిర్ బ్యాగ్ రిలీజ్ అయ్యే టైం మనం ఎయిర్ బ్యాగ్కు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మనం ప్రమాదం జరిగినప్పుడు మేజర్ గాయాలతో కాకుండా స్వల్ప గాయాలతో పెద్ద ప్రమాదాలు జరిగినప్పుడు కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే మీ సేఫ్టీ కోసం చెప్పిన విషయం. నెక్స్ట్ వచ్చేసి ఒక పాయింట్కి వస్తే, కేంద్ర ప్రభుత్వం అనేది ఒక గొప్ప స్కీమ్ తీసుకొని రావడం జరిగిందండి. రేపటి నుంచి అమల్లోకి వస్తుంది. ఆ యొక్క స్కీమ్ పేరు ఏంటంటే మన ఇదే Fasttag సంబంధించి మూడు వేల రూపాయలతో మనమైతే ట్యాగు, ఇప్పుడున్న ట్యాగునే మనం దీనికి కన్వర్ట్ చేసుకోవచ్చు. అది ఈ విధంగా వాహనానికి, మన వాహనానికి గ్లాస్కు చూసుకోవచ్చు. ఈ విధంగా అంటేసి ఉండాలి పర్ఫెక్ట్గా. జేబులో ఉన్న ట్యాగ్ అయితే అది ధృవీకరించదు, ఆన్లైన్ డేటాబేస్ కాబట్టి. ఈ పాలసీ ద్వారా ఏంటంటే మూడు వేల రూపాయలతో మీరు ట్యాగ్ కనుక కొనుక్కున్నట్టయితే నేషనల్ హైవేలు, నేషనల్ ఎక్స్ప్రెస్ వేలు, ఈ మనం జాతీయ రహదారుల మీద ప్రయాణం చేసినప్పుడు మీకైతే రెండు వందల ట్రిప్పుల వరకు, అంటే ఒక టోల్ క్రాస్ చేస్తే ఒక ట్రిప్పుగా కౌంట్ అవుతుంది. అలాంటి టోళ్ళు రెండు వందలు మీరు వన్ డేలా ఒకటే టోల్ను మూడు సార్లు దాటండి, అది మూడు సార్లు కౌంట్ చేస్తుంది. ఎందుకంటే రెండు వందల ట్రిప్పులు మనకు వన్ ఇయర్, ఒక సంవత్సర కాల పరిమితి ట్యాగ్ యాక్టివ్ అయిన రోజు నుంచి నాకు తెలిసినంత వరకు అయితే పదిహేను రూపాయలు పడుతుందండి ఒక ఒక టోల్ దాటడానికి ఈ రెండు వందల ట్రిప్పులకి మనం పెట్టే మూడు వేల రూపాయలకి. ఈ యొక్క గొప్ప అవకా గొప్ప అవకాశాన్ని వినియోగించుకోండి వాహనదారులు. ఇది కమర్షియల్ వాహనాలకు కాదు, ఓన్లీ ప్రైవేట్ వాహనాలకే. ఒకవేళ ఈ కమర్షియల్ వా ప్రైవేట్ వాహనాలకి ట్యాగ్ యాక్టివ్ చేసి ఆ వెహికల్ ఆ ట్యాగ్ని తీసుకుపోయి మనం కమర్షియల్ వాహనానికి యూజ్ చేస్తే ఇమ్మీడియట్లీ డేటాబేస్ ద్వారా అదైతే డీయాక్టివేట్ చేయబడుతుంది, అందులో ఉన్న బ్యాలెన్స్ కూడా సమర్పం. ఇక నెక్స్ట్ వచ్చేసి చాసిస్ నెంబర్తో కూడా ఇన్ని రోజులు సౌలభ్యం ఉంటుండే, ఈ స్కీమ్కి చాసిస్ నెంబర్తో ట్యాగ్ తీసుకోవడం సాధ్యపడదు, ఇది క్లోజ్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఓటీపీ మన మెసేజ్ ద్వారా ప్రతిదీ కూడా టోల్ క్రాస్ అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ అనేది మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం వచ్చేసి మీరు ఉన్న ఇప్పుడు పాత ట్యాగులో దాదాపు రెండు వేల రూపాయలు బ్యాలెన్స్ ఉన్నాయనుకోండి, ఆల్రెడీ యూజ్ చేస్తున్న ట్యాగులో ఆ రెండు వేల బ్యాలెన్స్ ఉన్నా కూడా మీరు ఈ యొక్క కొత్త స్కీమ్కి ఎలిజిబుల్ కావాలనుకుంటే N H A I National Highway Authorities of India అధికారిక వెబ్సైట్కి వెళ్ళి లాగిన్ అయ్యి అందులో గైడ్లైన్ చూసుకొని మీరు ట్యాగ్ అనేది మనం దాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రాజ్ మార్గ్ యాత్ర అనే మొబైల్లో యాప్ ద్వారా దీనికి సంబంధించిన ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకొని మనం అయితే ఈ యొక్క సౌకర్యాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా మూడు వేల రూపాయలు జనరేట్ అవుతుంది డేటాబేస్లో. మనం దాన్ని అయితే ఆ మూడు వేల రూపాయలు పే చేసి ఈ యొక్క కొత్త ట్యాగ్ విధానానికి అయితే మనం అమల్లోకి రావచ్చు, తీసుకోవచ్చు, మనం అర్హులం కావచ్చు. ఇక స్టేట్ గవర్నమెంట్లు నిర్వహించే స్టేట్ హైవేలు కానివ్వండి, ఎండోమెంట్ టెంపుల్ కానివ్వండి, వేరే ఏదైనా పార్కింగ్లలో లోకల్ పార్కింగ్లకు సంబంధించిన ట్యాగులకు మాత్రం ఇది వర్తించదు. ఇక దీనికి సపరేట్ ట్యాగ్ వాడాల్సిన అవసరం లేదు లోకల్ వెహికల్కి. దీనిలోనే మీరు ఎక్స్ట్రా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా రీఛార్జ్ చేసుకుంటే దానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. అది క్లియర్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మీరు ఒకవేళ ఒక సంవత్సరం పా కాలంలో ఈ యొక్క రెండు వందల ట్రిప్పులు కాకుండా రెండే ట్రిప్పులు చేసినారనుకోండి, సంవత్సరం కాలపరిమితి అయిపోయింది అనుకోండి, ఆ యొక్క ఆఫర్ ఎక్స్పైర్ అయిపోతుంది. అదేవిధంగా ఒక సంవత్సరంలో మీరు రెండు వందల ట్రిప్పులు కంప్లీట్ ఒక రెండు నెలలను వేసినారనుకోండి, నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదేవిధంగా మళ్ళీ వన్ ఇయర్కి రెన్యువల్ చేసుకోవచ్చు, కొత్త మళ్ళీ తీసుకోవచ్చు ట్యాగ్. ఈ విధమైన అద్భుతమైన అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ ఫా టోల్ గేట్ల దగ్గర రద్దీ తగ్గించడానికి, మనం ఫాస్టాగ్లు రీఛార్జ్ చేసుకోవడం మర్చిపోతే బ్లాక్ అవుతాయి, మధ్యలో ఇబ్బందులు పడతాం, అటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఒక మనకైతే ఈ సౌల ప్రయాణాన్ని సౌలభ్యం చేయడానికి తీసుకొచ్చిన స్కీమ్ అండి.
తప్పకుండా మన సబ్స్క్రైబర్లు అందరూ ఈ యొక్క ట్యాగ్ తీసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు అందరికీ వాహనం ఉన్న వాళ్ళు మనం ప్రతిదీ కూడా తిరగాలనే చూస్తున్నాం. ఎక్కువ శాతం నేషనల్ హైవేలే ఉన్నాయి, తక్కువలో తక్కువ స్టేట్ హైవేలు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా గ్రీన్ఫీల్డ్ హైవే అని కొత్త హైవేలు అని వస్తున్నాయి, నేషనల్ హైవేలకి కనెక్టివిటీ చేస్తున్నారు. కాబట్టి మనమైతే ఈ యొక్క అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదండి ఈ వార్షిక పాస్ను కంపల్సరీ అయితే కాదు, మీరు లోకల్లో తిరగాలనుకుంటే తీసుకోండి, బయట ఎటన్నా తిరగాలనుకుంటేనే తీసుకోండి, లేదనుకుంటే యథావిధంగా మీ ప్రయాణం ఎలా సాగుతుందో అలాగనే కొనసాగించండి. ఇదేం తప్పనిసరి వార్షిక పాస్ తీసుకోవాలనే గైడ్లైన్స్ అయితే లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి సమాచారం. దయచేసి ఈ సమాచారాన్ని మీకు తెలిసిన మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే పదిహేను రూపాయలకే మనం టోల్ పాస్ చేసే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మనం యూజ్ చేసుకోవాలి. Okay friends, thank you. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. జై హింద్. సదా మీ సేవలో ఎల్లప్పుడూ. మీకు ఏదైనా సహాయం కావాలనుకుంటే ఢిల్లీలో ఎన్ఓసీల పరంగా కానివ్వండి, ఏదైనా పేపర్ వర్క్ పరంగా కానివ్వండి, ఇంకేదైనా ఢిల్లీ సెవెన్ సిస్టర్స్ స్టేట్స్ ఢిల్లీ సరౌండింగ్లో తిరగాలనుకున్నా, ఇంకా మీకు ఇతరత్ర ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో సంప్రదించండి. రెండు వందల పర్సెంట్ నేను మీకు రిప్లై ఇస్తాను. అలా అని చెప్పేసి దయచేసి నేను వేరే వాళ్ళ దగ్గర బండి కొన్నా వాడు మోసం చేసిండు, వాడు ఫోన్లో ఆడతలేడు ఇవ్వద్దండి. దయచేసి అలాంటి వాటిని నాకు మాత్రం చెప్పకండి, ఎందుకంటే మీకు మరీ మరీ చెప్పి చెప్పి నేనే వదిలేసిన ఇక. Okay friends, thank you. Please subscribe. జై హింద్, నమస్తే.